ఆనాడు కులీ కుతుబ్ షాహీ ప్రజలతో నిండి ఉండాలి అని కోరుకున్నాడు. కానీ నేనేం కోరుకుంటున్నా భారత్ ఫ్యూచర్ సిటీలో అంటే, ప్రపంచంలో 500 ఫార్చ్యూన్ కంపెనీస్ అని ఉంటాయి. అంటే ప్రపంచంలో అత్యంత ఉన్నతమైన, అత్యధిక వ్యాపారాన్ని, నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్న కంపెనీలను ఫార్చ్యూన్ 500 కంపెనీలు అంటారు. ఫోర్బ్స్ ఇండియా మ్యాగజైన్ లాంటి వీటిని అన్నిటినీ లెక్కగట్టి అన్ని రకాలుగా గొప్ప కంపెనీలను ఫార్చ్యూన్ 500 కంపెనీలు అంటారు. ఇప్పటి వరకు మన నగరంలో 85 మాత్రమే ఉన్నాయి ఆ ఫార్చ్యూన్ 500 కంపెనీల. రాబోయే 10 ఏళ్ల నా లక్ష్యం ఫార్చ్యూన్ 500 కంపెనీలు భారత్ ఫ్యూచర్ సిటీలో ఉండాలి. ప్రపంచంలో ఉండే ప్రతి కంపెనీ గొప్ప కంపెనీ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టే విధంగా ఫార్చ్యూన్ 500 కంపెనీలను మీ గ్రామానికి, మీ ఊరికి తీసుకొచ్చి ఇది ఒక పెద్ద గొప్ప నగరంగా తీర్చిదిద్దే ప్రణాళికలు ఈరోజు మన ప్రభుత్వం చేస్తుంది.